చికెన్ తిని 1.5 వారం అయింది. ఇంకా చికెన్ క్రేవింగ్స్ ఎక్కువైంది, తినాలనిపించి. ఈ టైంలో ఏం వండుతాం, 8 గంటలు అయింది, హోటల్లో తెచ్చుకొని తిందాంలే అనేసి హోటల్కి వెళ్ళేసి చికెన్ బిర్యానీ 2 పార్సల్ తెచ్చుకున్నాం. ఒక పార్సల్ 80 రూపీస్, 2 పార్సల్ 180 రూపీస్. సో ఇంటికి తెచ్చుకుని హ్యాపీగా తిందామని ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాను అంతే. దేవుడా, చచ్చిపోవాలనిపించింది. ఎందుకంటే అంత ఉప్పు ఉంది, తినలేకపోతుంటాం. ఇంకా అది పక్కన పెట్టేసి అంగడి దగ్గరికి పోయేసి అతని దగ్గర చెప్తే ఉప్పు ఉప్పు ఉంది, ఎందుకు ఇట్ట చేసిండ్రు, వేసి ఇచ్చిండ్రు, మేము ఇంట్లో ఏమి వండుకోలేదు, దీన్ని మిమ్మల్ని నమ్ముకుని వచ్చి మీ దగ్గరే తీసుకున్నాం, మీరు బాగా చేస్తారని అని చెప్తే, మేమేం టేస్ట్ చేస్తామా, టేస్ట్ చేసి మేమేం సేల్ చేయము, అందుకు మేము కారణం కాదు, అది మా వల్ల ఇంకేం చేసేకవదు అని ఏదేదో విరుద్ధంగా మాట్లాడిండట. అందుకు విజయ్ తిట్టేసి ఒకరి కడుపు పైన కొట్టి ఉద్ధారం అయ్యేకి అవ్వదు, దయచేసి అర్థం చేసుకోండి, వేరే వాళ్ళకి ఇలా చేయొద్దండి అని చెప్పేసి వచ్చిండు. సో మీకు ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ అయిందా ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ అయితే చేయండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much, love you lot, bye.